ఏసీబీకి మరో భారీ అవినీతి తిమింగళం చిక్కింది. విశాఖలోని గాజువాక సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యనాయుడు ఇళ్లపై ఏసీబీ జరుపుతున్న సోదాల్లో భారీగా అక్రమాస్తులు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు ప్రాథమికంగా యాభై కోట్లకు పైగా ఆస్తులను గుర్తించారు. పందిమెట్టలోని నివాసం నుంచి భారీగా బంగారం, నలభై మూడు వేల నగదు, మూడు లాకర్లు స్వాధీనపరుచుకున్నారు. ఇంట్లో దొరికిన బంగారం ఏకంగా ఒక గోల్డ్ షాప్ నే తలపిస్తోంది. అటు గాజువాక వడ్లపూడిలో కోటి ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే డాక్యుమెంట్స్ ను కూడా గుర్తించారు. సబ్ రిజిస్ట్రార్ వెంకయ్య ఇల్లు ఒక గోల్డ్ షాప్ ను తలపిస్తోంది. భారీగా బంగారు ఆభరణాలు, వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. బంగారు గొలుసులు, ఉంగరాలు, ఇతర ఆభరణాలను వెంకయ్య ఇంట్లో గుర్తించారు. వీటి విలువను ప్రస్తుతం అధికారులు లెక్కిస్తూ ఉన్నారు.
ఆస్తుల కేసులో గాజువాక సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యనాయుడు ఆస్తులపై ఏసీబీ ఏకకాలంలో దాడులకు దిగింది. ప్రస్తుతం మనం చూస్తే కనుక విశాఖ పందిమెట్టలోని ఆయన స్వగృహంలో ఏదైతే ఇక్కడ అపార్ట్మెంట్ ఉందో ఆ అపార్ట్మెంట్లో సోదాలు కొనసాగుతున్నాయి. డిఎస్పీ ఏసీబీ డిఎస్పీ మహేష్ అలాగే రమాదేవి కూడా ఇక్కడ స్వయంగా ఈ తనిఖీలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఏసీబీ డీజీ ఠాకూర్ నేతృత్వంలో మొత్తం ఇటు విశాఖతో పాటు తిరుపతి మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో సోదాలు కొనసాగుతున్నాయి. విశాఖలోని ఇక్కడ పందిమెట్టలోని ఉన్న ఈ సాయి గోవిందం అపార్ట్మెంట్తో పాటు అలాగే గాజువాకలో మూడు ప్రాంతాల్లోనూ ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా దాదాపుగా నలభై రెండు వేల నాలుగు వందల పదిహేను రూపాయల వరకు క్యాష్, అలాగే దాదాపుగా మూడు వందల గ్రాములకు పైగా బంగారం కూడా ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఈ తనిఖీల్లో బయటపడ్డాయి. అలాగే కీలకమైన కొన్ని డాక్యుమెంట్లను కూడా ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రధానంగా మనం ఈ ఏదైతే సబ్ రిజిస్ట్రార్ వెంకయ్య ఉన్నారో ఆయన వ్యవహారంలో ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పదకొండు మధురవాడ సబ్ రిజిస్ట్రార్గా ఉన్న సమయంలో ఏసీబీ ఆకస్మికంగా తనిఖీలు చేసింది. అదే సమయంలో ఎనభై ఎనిమిది వేల రూపాయలు అన్అమౌంట్ అన్అమౌంటెడ్ అంటే ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఉండటంతో అతని మీద ఏసీబీ కేసు నమోదు చేసింది. అలాగే అరెస్ట్ కూడా చేశారు. ఆ నేపథ్యంలో సస్పెన్షన్ గురయ్యారు గురయ్యారు చాలా రోజుల వరకు కూడా సస్పెన్షన్లో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం గాజువాక సబ్ రిజిస్ట్రార్గా కూడా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఏసీబీ డీజీ ఠాకూర్ ఆధ్వర్యంలో ఒకసారిగా అధికారులందరూ కూడా ఏసీబీ అధికారులందరూ కూడా రంగంలో దిగారు. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లో కూడా ఈ సోదాలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూస్తే కనుక మనం ఉన్న ప్రాంతం ఇది విశాఖ బీచ్ రోడ్డుకు సమీపంలో ఉన్న పందిమెంట్లో ఉన్న ఈ సాయి గోవిందం అపార్ట్మెంటు. అంటే ఈ ఈ ఈ ప్రాంతంతో పాటు మొత్తం గాజువాకలో కూడా మూడు చోట్ల తనిఖీలు జరుగుతున్నాయి. అయితే ఈ వీటితో పాటు ఏమైనా సీక్రెట్ లాకర్స్ లాంటివి కూడా ఏమైనా ఉన్నాయా అలాగే అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లోనూ ఏసీబీ సెంట్రల్ వింగ్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా ఇతను అక్రమంగా ఏమన్నా ఆస్తులు కలిగి ఉన్నారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ తనిఖీలు అయితే చేస్తున్న ప్రశ్న. ఇక్కడ విశాఖలో చూస్తే కనుక ఏసీబీ డిఎస్పీ మహేష్, అలాగే రమాదేవి నేతృత్వంలోను, అలాగే గాజువాకలో రామకృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలోను మొత్తం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది టీములుగా విడిపోయి అన్ని చోట్ల కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. విశాఖ విశాఖలో మూడు ఆరు ఆరు ప్రాంతాలు, అలాగే తిరుపతిలో మూడు ప్రాంతాలతో అన్ని చోట్ల కూడా ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. మనం చూస్తే కనుక ప్రస్తుతం ఇప్పుడు అక్కడ ఏసీబీ అధికారులు విచారిస్తున్న పరిస్థితి ఉంది. ఎవరైతే సబ్ రిజిస్ట్రార్ అక్రమాస్తుల సంబంధించి ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యనాయుడుతో పాటు ఏసీబీ అధికారులు అక్కడ కూర్చుని ప్రతి వివరం కూడా అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చూస్తే మూడు మూడు వందల గ్రాములకు పైగా బంగారం, అలాగే నగదు, అలాగే కోటి రూపాయలకు పైబడి ఆస్తులు కూడా గుర్తించినట్టు సమాచారం ఏసీబీ అధికారుల నుంచి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆయనకి సంబంధించి పూర్తి వివరాలు అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి కనుక దాదాపుగా కోటి రూపాయలకు పైబడి ఆదాయం ఉన్నట్టు కూడా గుర్తించారు. ప్రస్తుతం చూస్తే మూడు వందల గ్రాములకు పైగా బంగారం, అలాగే నగదు ఉంది, కొంచెం సీక్రెట్ లాకర్లు కూడా ఉన్నట్టుగా ఏసీబీ అధికారుల నుంచి సమాచారం ఉంది. మొత్తానికి కనుక చూస్తే గాజువాక సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యనాయుడు ఆస్తులపై ఇంకా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సాయంత్రానికి పూర్తి స్థాయిలో వివరాలన్నీ కూడా ఏసీబీ డీజీ ఠాకూర్ వెల్లడించే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరితో అశోక్, NTv, Visakhapatnam.
ఏంటి?
ఏసీబీకి మరో భారీ అవినీతి తిమింగలం చిక్కింది. విశాఖలోని Gajuwaka Sub Registrar వెంకయ్య నాయుడు ఇళ్లపై ఏసీబీ జరుపుతున్న సోదాల్లో భారీగా అక్రమాస్తులు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు ప్రాథమికంగా యాభై కోట్లకు పైగా ఆస్తులు గుర్తించారు. పందిమెట్టలోని నివాసం నుంచి భారీగా బంగారం, నలభై మూడు వేల రూపాయల నగదు, మూడు లాకర్లను స్వాధీనం చేసుకున్నారు. ఇంట్లో దొరికిన బంగారం ఏకంగా ఒక గోల్డ్ షాప్ నే తలపిస్తోంది. అటు గాజువాక వడ్లపూడిలో కోటి ఇరవై లక్షలు విలువ చేసే డాక్యుమెంట్స్ ను కూడా గుర్తించారు. మనం విజువల్స్ లో చూస్తున్నాం. వెంకయ్య ఇల్లు చూసినట్లయితే ఒక గోల్డ్ షాప్ నే తలపిస్తూ ఉంది. పెద్ద పెద్ద బంగారు ఆభరణాలు, వెండి వస్తువులను కూడా స్వాధీనం పరుచుకున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. బంగారు గొలుసులు, ఉంగరాలు, అలాగే ఇయర్ రింగ్స్ ఇరవై జతలకు పైగా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆభరణాలు చూసినట్లయితే చాలా భారీగానే కనిపిస్తున్నాయి. బంగారు వాచ్లు, బంగారు గిన్నెలతో సహా ప్రతిదీ బయటకు తీస్తున్నారు. ఇప్పటి వరకు మూడు వందల గ్రాములకు పైగా బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు అధికారులు. అలాగే ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్ ను కూడా స్వాధీనపరుచుకున్నారు. ఈ రోజు సాయంత్రంకి అసలు ఎంతవరకు ఈ అవినీతి తిమింగళం, ఎంత అవినీతి జరిగింది అనేది ఈ సాయంత్రానికి ఏసీబీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సోదాలు జరుగుతున్నాయి. డాక్యుమెంట్స్ ని పరిశీలిస్తూ ఉన్నారు. వాటి విలువను లెక్క కట్టే పనిలో ఉన్నారు అధికారులు.
అయితే ఒక్క విశాఖలోనే యాభై కోట్లకు పైగా అక్రమాస్తులను గుర్తించారు అధికారులు. అలాగే అటు తిరుపతిలో కూడా సోదాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా అధికారులు కొన్ని ఇళ్లపై దాడులు చేయడం జరిగింది. సబ్ రిజిస్ట్రార్ వెంకయ్యకు సంబంధించిన ఇళ్లపై దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా రిపోర్టర్ దామోదర్ సిద్ధంగా ఉన్నారు. దామోదర్, అక్కడ పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు ఎన్ని కోట్ల ఆస్తులు గుర్తింపు జరిగింది?
ప్రతిభ, తెల్లవారుజామున ఆరు గంటల నుంచి తిరుపతిలోని వెంకయ్య వెంకయ్య నాయుడు సమీపం బంధువుల ఇళ్లలో తనిఖీలు కొనసాగుతున్నాయి. వెంకయ్య నాయుడుకు సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్న గురవయ్య నాయుడు కూతుర్ని మొదటి వివాహం చేసుకున్నాడు. ఆయన భార్య మొదటి భార్య అయిన రూపాదేవి ఇంట్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి ఆమె ఇంట్లో పాటు గురవయ్య నాయుడు ఇంట్లో ఇంట్లోనూ అదేవిధంగా ఇక ఆయన సన్నిహిత స్నేహితుడి ఇంట్లో మూడు చోట్ల తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ తనిఖీల్లో భారీ ఎత్తున బంగారము, నగదుతో పాటు డాక్యుమెంట్లు పెద్ద ఎత్తున లభించాయి. ముఖ్యంగా గాజువాక వైజాగ్కు సంబంధించిన భూముల భూములతో పాటు అదేవిధంగా విజయవాడలోను, చెన్నైలోను, బెంగళూరులోను ఈ భూములు కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఏసీబీ అధికారులు ఈ విషయం ఇంతవరకు బయటికి అధికారికంగా తెలియజే తెలియపరచలేదు. బంగారము సుమారు మూడు కిలోల పైగా రూపాదేవి ఇంట్లో లభ్యమైనట్లు తెలుస్తుంది. అయితే రూపాదేవి మాత్రం ఇవి తన మొదటి తన భార్య తన కూతురుకి సంబంధించిన నగలని వారు అమెరికా వెళ్తూ తన ఇంట్లో వారు పెట్టి వెళ్లారని ఆమె చెప్తున్నప్పటికీ పోలీసులు మాత్రం ఇవి రూపాదేవికి సంబంధించిన నగలుగానే చెప్తున్నారు ఏసీబీ అధికారులు. అయితే వెంకయ్య నాయుడు వెంకయ్య నాయుడుతో తమకు సంబంధాలు లేవని ఒకవైపు గురవయ్య నాయుడు చెప్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వెంకయ్య నాయుడు తన అక్రమ సంపాదనను గురవయ్య నాయుడు ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టాడని కూడా ఏసీబీ అధికారులు అంటున్నారు. మొత్తం మీద ఈ విషయం ఈ రోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉంది. ఏసీబీ అధికారులు మూడు చోట్ల పూర్తి స్థాయిలో ఒక సిఐ స్థాయి అధికారితో ఒక్కొక్క చోట సిఐ స్థాయి అధికారి ఇక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. సిఐ మొత్తం మీద ఇక్కడ డిఎస్పీ శంకర్ రెడ్డి ఈ టీం ఈ మూడు టీములకు నేతృత్వం వహిస్తున్నాడు. అయితే పెద్ద ఎత్తున బంగారం, నగదుతో పాటు ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లు ఇక్కడ లభించినట్టు తెలుస్తుంది. గరుడాద్రి నగర్ లో ఫ్లాట్ తో పాటు అదేవిధంగా తిరుపతిలో మరో రెండు అపార్ట్మెంట్ లో వారికి నివాస గృహాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో ఇవే కాకుండా భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు కూడా తిరుపతి సమీపంలో ఉన్న భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు కూడా లభ్యమైనట్టు తెలుస్తుంది ప్రతిభ. అయితే సాయంత్రానికి పూర్తి స్థాయిలో సమాచారం వెలువడే అవకాశం ఉంది.
Right, thank you Damodar.
ఏంటి?
ఏసీబీకి మరో భారీ అవినీతి తిమింగళం చిక్కింది. విశాఖలోని గాజువాక సబ్ రిజిస్ట్రార్ గా ఉన్న వెంకయ్య నాయుడు ఇళ్లపై ఏసీబీ జరుపుతున్న సోదాల్లో భారీగా అక్రమాస్తులు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు ప్రాథమికంగా యాభై కోట్లకు పైగా ఆస్తులను గుర్తించడం జరిగింది. పందిమెట్టలోని నివాసం నుంచి భారీగా బంగారం, నలభై మూడు వేల రూపాయల నగదు, మూడు లాకర్లను స్వాధీనం చేసుకున్నారు. ఇంట్లో దొరికిన బంగారం అయితే ఏకంగా ఒక గోల్డ్ షాప్ నే తలపిస్తోంది. అటు గాజువాక వడ్లపూడిలో కోటి ఇరవై లక్షలు విలువ చేసే డాక్యుమెంట్స్ ని గుర్తించారు. అలాగే తిరుపతిలో వెంకయ్య నాయుడు బంధువుల ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ప్రతి ఇంట్లో కూడా బంగారు ఖజానాలను గుర్తించడం జరిగింది. అలాగే కొన్ని ఫ్లాట్లను కూడా స్వాధీనపరుచుకున్నారు. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్, భారీగా బంగారు ఆభరణాలు, ఇప్పటి వరకు అక్కడ కూడా కొన్ని కోట్లకు సంబంధించిన ఆస్తి డాక్యుమెంట్స్ ని గుర్తించినట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్ లో వెంకయ్య ఇల్లు ఒక గోల్డ్ షాప్ నే తలపిస్తోంది. భారీగా బంగారు ఆభరణాలు, వడ్డానాలు కావచ్చు, గాజులు, ఇయర్ రింగ్స్, అలాగే వాచ్లు పెద్ద పెద్ద సైజుల్లో మనకు గిన్నెలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బంగారు పాత్రలు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వెండి ఆభరణాలు ఇవన్నీ కూడా మూడు వందల గ్రాముల పైనే ఉంటాయని చెప్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ మాత్రమే కాకుండా మిగతా వెంకయ్య నాయుడు బంధువుల ఇళ్లలో కూడా భారీ ఎత్తున బంగారాన్ని, నగదును గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఏసీబీ అధికారులు సోదాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు సాయంత్రానికి కానీ ఈ అవినీతి ఎన్ని కోట్లలో జరిగింది అనేది లెక్క తెలిసే అవకాశం లేదు. ప్రస్తుతం అధికారులు అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మూడు వందల కోట్లకు పైగా ఆస్తులు మొత్తం అన్ని చోట్ల కలిపి ఇప్పటి వరకు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్. భారీ ఎత్తున బంగారు నగలను లెక్కించే పనిలో ఉన్నారు అధికారులు అక్కడ.